ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో సూర్య తిలకాన్ని వీక్షిద్దామండి. నేను చేసిన ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైనాడు కోదండ రాముడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైనాడు కొలువైనాడు కోదండ రాముడు. కౌసల్య తనయుడు రాముడు, కోసలాధీశుడు శ్రీరామచంద్రుడు, దశరథుని పుత్రుడు రాముడు, రఘురామచంద్రుడు సీతా సమేతుడు. ఆంజనేయ హృదయములోన కొలువుదీరి ఉన్నవాడు రఘువంశధీరుడు ఆ బాలరాముడు, రఘువంశధీరుడు ఆ బాలరాముడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైనాడు కోదండ రాముడు. నీలిమేఘశ్యాముడు రాముడు, నీలాల కన్నులవాడు ఆజానుబాహుడు ఆజానుబాహుడు, మర్యాద పురుషోత్తముడు మహనీయుడు రాముడు, వీరాది వీరుడు వీరాది వీరుడు. అయోధ్యపురిని చేరి పూజలందుకొనేవాడు ఆ బాలరాముడు శ్రీరామచంద్రుడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైనాడు కోదండ రాముడు. ముత్యాల హారతి రామ, పగడాల హారతి పరంధామ, ముత్యాల హారతి రామ, పగడాల హారతి పరంధామ. మా మనసే హారతి చేసి అర్పింతునయా భద్రాచలవాస శ్రీరామచంద్ర. మా మనసే హారతి చేసి అర్పింతునయా భద్రాచలవాస శ్రీరామచంద్ర. పలుమార్లు నీ పాద పూజలనే రామ చేతునయా పట్టాభిరామ ఆ బాలరామ.
నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన శాస్త్రవేత్తలు చేసిన గొప్ప అద్భుతం ఏమిటో చూశారు కదా. అయోధ్య గుడిలో రాముడి మీద సూర్యకిరణాలు శ్రీరామనవమి రోజు ప్రసరింపజేయటమే. Thanks.